తాళ్లూరు మండలంలో 28వ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మండలంలో అన్ని గ్రామాల్లోనూ ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అన్ని గ్రామాల్లోనూ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు టీడీపీ నాయకులు తెలిపారు. తాళ్లూరులో ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ మాజీ టీడీపీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు, బ్రహ్మం చౌదరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తాళ్లూరు మండలంలోని నాయకులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బ్రహ్మం చౌదరి మాట్లాడుతూ కొడాలి నాని చంద్రబాబు, బాలకృష్ణపై ఎన్నో అవాకు చవాకులు పేలుతున్నాడు. తనకు అతనిది వాళ్ళని విమర్శించే స్థాయి కాదు అంటూ బ్రహ్మం చౌదరి అన్నారు.
చేసిన మన అన్న నందమూరి తారక రామారావు గారు మనల్ని వీడిపోయి 28 సంవత్సరాలు అయిపోయింది. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన సంక్షేమ పథకాలని, ఆయన పరిపాలనని కూడా మరోసారి గుర్తించుకొని మళ్ళీ అన్నగారి రాజ్యం రావాలనే ఉద్దేశంతో ఆయన్ని స్మరించుకుంటూ సంస్మరణ కార్యక్రమం చేసుకుంటున్నాం. కాబట్టి అందులో భాగంగా మనం తాళ్ళూరు మన నాయకులందరూ కూడా నియోజకవర్గంలో నాలుగు మండలాలు తిరిగి రావడం వల్ల కాస్త ఆలస్యమైంది. ఆలస్యాన్ని చింతించండి. తొందరగా మన కార్యక్రమాన్ని ముగించుకొని భోజనాల కార్యక్రమం ఇది అయిపోయిన తర్వాత గంగవరంలో కూడా కార్యక్రమం ఉంది కాబట్టి తొందరగా మన కార్యక్రమం ముగించుకుందాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పాపారావు గారు, మన బ్రహ్మం చౌదరి గారు, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కొండారెడ్డి, మాజీ అధ్యక్షుడు బడే, మిగిలిన మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా
ధన్యవాదాలు. శాసనసభ్యులుగా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి నియోజకవర్గంలో పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మధ్యలో కొన్ని సందర్భాల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, ఆ రోజు నారపశెట్టి కుటుంబం కానీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం తప్ప దర్శి నియోజకవర్గంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ చేయకుండా ఈ రోజున రేపు ఎన్నికలు వస్తే ఏం మొహం పెట్టుకుని గ్రామాలకు వెళ్ళి దర్శి నియోజకవర్గంలో ఓట్లు అడుగుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏది ఏమైనా కూడా 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాకుండా దర్శి నియోజకవర్గంలో కూడా ఎన్టీ రామారావు గారు వర్ధంతి చేసినటువంటి అర్హత చంద్రబాబు నాయుడు గారికి లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఎన్టీ రామారావు గారికి శిష్యుడు అని చెప్పేసి పదే పదే మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతూ ఉన్నా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో నువ్వు కలిసి ఏ కార్యక్రమంలో అయినా సరే పాల్గొన్నటువంటి ఒక ఫోటో రిలీజ్ చేయమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అదేవిధంగా స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారు గుడివాడలో పోటీ చేస్తే, గుడివాడలో పోటీ చేయమని చెప్పి నువ్వు అడిగితే ఆ రోజున హరికృష్ణ గారికి వెన్నుపోటు పొడిచింది కూడా ఈ రోజు ఉన్నటువంటి సన్నాసి అయినటువంటి కొడాలి నాని. నందమూరి తారక రామారావు గారి కూతుర్ని క్యారెక్టర్ అసాసిన్ చేసినటువంటి పాపిస్ట్ ఎవడన్నా ఉన్నారంటే ఈ కొడాలి నాని. నందమూరి తారక రామారావు గారి కుటుంబం పైన అవాకులు చవాకులు పేలి ఈ రోజు నందమూరి తారక రామారావు గారికి నువ్వు మెల్ల దండేస్తే నందమూరి తారక రామారావు గారి ఆత్మ ఘోషిస్తా ఉంది కొడాలి నాని దండేసినప్పుడు. నేను కృష్ణా జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరినీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరందరూ కూడా ముక్కు నేలకు రాసి నారా భువనేశ్వరమ్మ గారికి క్షమాపణ చెప్పిన తర్వాతనే ఎన్టీఆర్ విగ్రహాన్ని తాకాలని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. నందమూరి కుటుంబ సభ్యుల మీద అవాకులు చవాకులు వేలి తండ్రి అధికారం అడ్డం పెట్టుకొని సంపాదించేటువంటి మీడియాలో సాక్షిలో.
పేద ప్రజలకి మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మరి ఎన్టీ రామారావు గారికి దక్కుతుంది. సంక్షేమం అంటే ప్రజలకు తెలియజేసింది ఒక ఎన్టీ రామారావు గారే. మరి వారు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఉన్నారంటే ఈరోజు బీసీలని చూసుకుంటే తీసుకొచ్చి బీసీలకి రిజర్వేషన్ కల్పించింది. మరి మహిళలకి మరి ఆస్తుల సమాన హక్కు కానీ, మహిళలకి మరి రాజకీయాల్లో మరి స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్ కానీ ఇవన్నీ కూడా చేసిన ఘనత మరి ఎన్టీ రామారావు గారిది. మరి ఎన్టీ రామారావు గారే మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చాలా మంది పేదవారు కూడా మరి అధికారాన్ని చేపట్టి మరి పేదల కోసం మరి పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మా తండ్రి గారు శ్రీరామ్ గారు శాసనసభ్యులుగా అవటానికి కారణం ఎన్టీ రామారావు గారే. అందుకంటే ముందు పెద్దల కాటూరు నారాయణ స్వామి గారు మరి వారు మరి చెప్పి ఇచ్చిన తర్వాత రెండోసారి మళ్ళీ చంద్రబాబు గారు మళ్ళీ ఎన్టీ రామారావు గారే మళ్ళీ మళ్ళీ మా పదవి ఇచ్చినప్పుడు మరి అంటే అప్పుడు తాళ్ళూరు దర్శనం లేనప్పుడు గంగవరం మా దాంట్లో ఉంటుండేది. అయితే అప్పటి నుంచి కూడా ఆ రోజు మరి అంటే మా నాన్నగారిని చూసినప్పుడు అంటే ఎందుకంటే మధ్య తరగతిలో మరి పుట్టి మరి పేద కుటుంబంలో పుట్టినా కానీ మరి వారికి శాసనసభ్యుని.